భక్తవత్సలం నిర్ణయానికి ఊరి వాళ్ళందరూ వ్యతిరేకంగా లక్ష్మిని ఎలాగైనా సంతకం పెట్టించాలని లక్ష్మి మీద ఇక వీరాజు ప్లాన్ ప్రకారం రౌడీలను పంపించిన తర్వాత ఈలోపు వెంటనే ఇక విహారి ఆ రౌడీల తాట తీసేసరికి రౌడీలు అక్కడి నుంచి వెళ్ళి పారిపోతారు. ఇక భక్తవత్సలం ఈ విధంగా అంటాడు, మీరు ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఇక ఏదనుకున్నా సరే లక్ష్మి పేరిట ఈ రెండెకరాల పొలం తన పేరు మీదే ఉంటుంది. చెప్పాను కదా, తను ఇష్టపడితే తనతో ఈ రెండెకరాల సంతకం పెట్టించుకోండి. అప్పటిదాకా మీరు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా ఇక లక్ష్మిని అడగాల్సిందే అని భక్తవత్సలం అక్కడి నుంచిలని వెళ్ళిపోతాడు. అప్పుడు వెంటనే ఇక రౌడీలు అక్కడి నుంచి పారిపోయిన తర్వాత ఈలోపు లక్ష్మి వెళ్దాం పదా అని విధంగా విహారీ అంటుండగా అంబిక అందరు కలిసి కోపంగా పద్మాక్షి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు ఏంటక్క నాన్న చేసిన పని నీకేమన్నా సరిగా నచ్చిందా? అసలు పని మనిషికి ఆస్తి రాయడం ఏంటో నాకు అర్థం కావట్లేదు. అందరి ముంగట మనని అవమానించేలా చేశాడు. అసలు నాన్న రోజు రోజుకి ఇలా ఎందుకు మారిపోతున్నాడో అర్థం కావట్లేదు. నాన్నకిష్టం లేకుంటే నచ్చకుంటే వద్దని చెప్తే సరిపెట్టుకునే వాళ్ళం కదా. రెండెకరాల పొలం లక్ష్మి పేరిట రాయడమేంటో నాకు ఈ లక్ష్మిని చూస్తుంటే దాన్ని చంపాలన్నంత కోపంగా ఉంది అని పద్మాక్షి అంటూ ఉంటుంది. నీకు చంపాలని కోపంగా ఉంది కానీ దానిని నిజంగానే చంపేస్తా అక్క అని చెప్పేసి మనసులో అంబిక అనుకుంటూ ఉంటుంది. ఈలోపు ఇంటికి వెళ్ళిన తర్వాత ఇక యమున వెంటనే భక్తవత్సలం దగ్గరికి వెళ్ళి, మామయ్య మీరు మంచి నిర్ణయం తీసుకున్నారో లేకపోతే ఆలోచించి తీసుకున్నారో నాకు తెలియదు, కానీ లక్ష్మి పేరు మీద ఆ రెండు ఎకరాలు రాయడం మంచిదైంది. ఎందుకంటే ఆస్తి కోసం అని చెప్పేసి ఇక ఇంట్లో వాళ్ళు అని చెప్పేసి మీరన్నారు కదా, కానీ లక్ష్మి ఊరి జనాల కోసం ఆలోచిస్తూ ఉంది. ఎందుకంటే వాళ్ళు ఫ్యాక్టరీ కడితే ఊరి జనాలకు ఆ పొలం ఆయింత లేకుండా వాళ్ళు ఇక పంట పండించుకోవడానికి వాళ్ళ దగ్గర భూములు లేకుండా ఇబ్బంది పడతారని లక్ష్మి అంది. కానీ మీరు ఏమి ఆలోచించి ఇలాంటి నిర్ణయం తీసుకున్నారో నాకు అర్థం కావట్లేదు. నేను నిర్ణయం తీసుకున్న కారణం వెనకాల ఇంకో విషయం కూడా ఉందమ్మా. ఏంటి మామయ్య గారు? లక్ష్మి వచ్చి నాతో మాట్లాడింది. ఎందుకంటే ఆ పొలాలు పోతే ఊరి జనాల కడుపు మీద కొట్టినట్టు అవుతుందని చెప్పేసి లక్ష్మి మాటలలో నాకు ఊరి జనాల మీద ఎంత నమ్మకంగా తను మాట్లాడిందో, ఇక ఊరి వాళ్ళు ఎంత బాగోగులకు లక్ష్మి ఆలోచన ప్రకారం నేను నిర్ణయించుకున్నానమ్మా. లక్ష్మి మాటలు విన్న తర్వాతనే ఈ ఇంట్లో వాళ్ళందరూ డబ్బు కోసం ఆశపడుతున్నారు, కానీ లక్ష్మి మాత్రం ఊరి జనాల కోసం ఆలోచిస్తుందని అప్పుడే అర్థమైంది. అందుకే వెంటనే లక్ష్మి పేరు మీద ఆ రెండెకరాలు రాశాను. ఇందులో నా స్వార్థం కూడా ఉంది. ఎందుకంటే లక్ష్మి పేరిట రాస్తేనే కదా ఆ రెండు రెండెకరాలు ఖచ్చితంగా ఉంటాయని నేను నమ్మకంతో ఆ నమ్మకంతో లక్ష్మి పేరిట చేయించాను అనే విధంగా అనుకుంటూ మాట్లాడుతుండగా అటువైపుగా వెళ్తున్న అంబిక వెంటనే ఈ మాటలు వింటుంది. ఓహో, ఇదంతా నువ్వు కావాలని చేసావా నాన్న? సరే, ఆ లక్ష్మి చేత్తోనే నేను సంతకం ఎలా పెట్టించుకుంటానో నువ్వే చూద్దు గాని, ఆల్రెడీ అన్నావు కదా లక్ష్మి ఒప్పుకుంటే సంతకం పెట్టించుకోవాలని. ఇప్పుడు అదే లక్ష్మి చేత నేను సంతకం పెట్టించి అక్కడ ఫ్యాక్టరీ ఖచ్చితంగా వచ్చేలా చేస్తాను, అందులో పార్ట్నర్షిప్ ఎలాగైనా నా సొంతం చేసుకుంటాను అని అంబిక అనుకుంటుంది. ఈలోపు వీర్రాజు అంబికకు ఫోన్ చేస్తారు. ఇక ఏంటమ్మా అసలు ఏం అర్థం కావట్లేదు అంటుండగా ఇక వీర్రాజు వెంటనే ఈ ఫోన్లో మాట్లాడుతుంటే ఎవ్వారం కుదరట్లేదు, మీరు వెంటనే ఇక్కడికి రాండి అని అంబికకు ఫోన్లో చెప్పిన తర్వాత అదే సమయానికి అంబిక వీర్రాజు ఇంటికి వెళ్తుంది. వీర్రాజు టెన్షన్తో తాగుతూ ఉంటాడు. అసలు ఇలా చేస్తాడని అస్సలు అనుకోలేదు పెదనాన్న ఎలాగైనా ఇక రెండు వందల ఎకరాల పొలం ఖచ్చితంగా రాస్తే అందులో ఫ్యాక్టరీ ఎలాగైనా పెట్టచ్చని అనుకుంటే ఈ లక్ష్మి అది పని మనిషి లక్ష్మికి పేరు మీద రాయడం ఏంటో ఏ అర్థం కావట్లేదు అంబిక అని వీర్రాజు అంటుండగా, వీర్రాజు గారు మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, కానీ లక్ష్మి ఎలాగైనా సంతకం పెట్టాలి, అదే కదా అర్థమయ్యేది. ఓ పని చేద్దే. ఏంటి వీర్రాజు గారు? ఆ లక్ష్మిని కిడ్నాప్ చేస్తే? లక్ష్మి కిడ్నాప్ చేసినా లక్ష్మి సంతకం పెట్టదు, కానీ లక్ష్మి వీక్నెస్ మీద కొట్టాలి. ఏమంటున్నారు? అవును, లక్ష్మి వీక్నెస్ మీద కొడితేనే లక్ష్మి ఆస్తి కోసం ఆలోచించకుండా సంతకం పెడుతుంది. మరి ఆ వీక్నెస్ ఎవరు? ఇంకెవరు, మా వదిన యమున. ఇప్పుడు యమునమ్మకును లక్ష్మికి సంబంధమేంది? ఇప్పుడు లక్ష్మిని కిడ్నాప్ చేస్తామనుకునే పొజిషన్లో మా యమున వదినని కిడ్నాప్ చేస్తే లక్ష్మి యమున వదినంటే చాలా ప్రాణం, తన కోసం ఏదైనా చేస్తుంది. తనని కిడ్నాప్ చేసావనుకో ఖచ్చితంగా ఆ పొలాలు మన సొంతమవుతాయి. ఇక ఈలోపు ఖచ్చితంగా లక్ష్మి చచ్చుకుంటూ సంతకం పెడుతుంది. అట్నా అయితే వెంటనే మన మనుషులను పంపించి ఇక ఖచ్చితంగా ఆ యమునమ్మను కిడ్నాప్ చేసి తీసుకొని రమ్మనాలి. ఇక వెంటనే ఆలోచించకుండా ఆ పని చెయ్యి అని వీర్రాజుకు అంబిక చెప్తుంది. ఇక ఈలోపు వీర్రాజు రౌడీలను పురమాయించి అదే సమయానికి అందరూ పడుకునే సమయంలో అంబిక ఫోన్ చేసిన తర్వాత వీర్రాజు గారు ఎవ్వరికి తెలియకుండా మా వదినను కిడ్నాప్ చేసి తీసుకెళ్ళండి అని రౌడీలను పంపించమంటుంది. అప్పుడు వీర్రాజు రౌడీలను పంపిస్తాడు. అంబిక ఇక ఈరోజు ఖచ్చితంగా లక్ష్మి ఆట ముగిసినట్టే అని విధంగా అనుకుంటూ ఉంటుంది. ఈలోపు ఇక తన రూమ్లో పడుకుంటుంది యమున. ఇక రౌడీలు వెనక డోర్ నుంచి వస్తారు. ఆ డోరు వెనకాల యమునను తీసుకొని వెళ్తుండగా ఇక లక్ష్మి భక్తవత్సలం తన మీద రెండెకరాలు రాయడం గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఎలాగైనా సరే ఆ పొలాలు వాళ్ళ చేతికి రాకుండా చేయాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. అదే సమయానికి యమునను కిడ్నాప్ చేసి రౌడీలు మత్తు పెట్టి తీసుకొని వెళ్తూ ఉంటారు. అకస్మాత్తుగా ఇక అక్కడ గేట్ శబ్దం లక్ష్మికి వినిపిస్తుంది. ఈ టైంలో ఎవరొచ్చారని చెప్పేసి గబగబా కిందికెళ్తుంది. ఇక రౌడీలు వెంటనే అక్కడి నుంచి యమునను కిడ్నాప్ చేసి తీసుకొని వెళ్తూ ఉంటారు. ఏదో జరిగింది, అసలేం జరిగింది అని చెప్పేసి గబగబా లోపలికి వస్తుంది. వచ్చేసరికి యమునమ్మ రూమ్లో ఉండదు. ఇక వెంటనే విహారీ గారు అని చెప్పేసి గట్టిగా పిలుస్తుంది. ఈలోపు విహారీ అందరూ హాల్లోకి వస్తారు. యమునమ్మ రూమ్లో లేదు అనేసరికి ఏమంటున్నావు అని అంటుండగా, అవును యమునమ్మ రూమ్లో లేదు అని ఈ విధంగా అంటుండగా వెంటనే అంబిక అందరూ కలిసి కావాలని లోపలికి వెళ్ళి చూస్తారు. ఇక ఎవరో రౌడీలు వచ్చినట్టుగా అనిపించింది విహారీ గారు. మరి అమ్మగారిని కిడ్నాప్ చేసి తీసుకెళ్లారా అంటుండగా, అయినా కిడ్నాప్ చేసి తీసుకెళ్లారా అని చెప్పేసి అంటున్నావు, మరి కిడ్నాప్ చేసిన వాళ్ళు నీకు కనిపించారా అని అంబిక అంటుండగా, నాకైతే అలాగే అనుమానం అనిపిస్తుందమ్మా, ఎవరో వచ్చినట్టుగా ఉంది విహారీ గారు అని అంటుండగా ఈలోపు ఇక హఠాత్తుగా యమునకు మేలుక వస్తుంది. ఒక్కసారిగా స్పృహలోకి వచ్చేసరికి ఎవర్రా మీరు అని ఈ విధంగా గొడవ చేస్తూ ఉంటుంది. వెంటనే ఒక రూమ్లోకి వెళ్ళి బంధించి నోటికి ప్లాస్టర్ వేస్తారు. ఈలోపు వీర్రాజు వాయిస్ చేంజ్ చేసి ఇక ఫోన్ చేస్తాడు. ఆ ఫోను వెంటనే ఏంటి ఇంట్లో ఇక ఎక్కడికి వెళ్ళింది మా అమ్మ అని చెప్పేసి వెనుకులాడుతున్నావా విహారీ? వెనుకులాడు, ఎందుకంటే మీ అమ్మ మీకు కావాలంటే నేను చెప్పిన పని చేస్తే కంపల్సరీ మీ అమ్మ మీ ఇంటికి సంతోషంగా వస్తుంది, లేకపోయిందనుకో తిరిగి శవంలాగా పంపిస్తాం. అసలు ఎవర్రా మీరు అని అంటుండగా లక్ష్మి ఫోన్ గుంజుకుంటుంది. మీకు దండం పెడతాను, అసలు ఎవరు? ఆ ఇప్పుడు దారిలోకి వచ్చావు, ఇక మీకేం కావాలి? మా అమ్మగారిని వదిలిపెట్టండి. ఆ అదే చెప్పబోతున్నాను, నీ పేరు మీద రెండు వందల ఎకరాలు పొలం ఉంది కదా, ఆ పొలం ఇక ఖచ్చితంగా సంతకం పెడితే మీ అమ్మగారిని విడిపిస్తాం, లేకుంటే నువ్వు సంతకం పెట్టలేదనుకో ఇక ఇక్కడ మీ ఇంటికి మీ అమ్మగారి శవం వస్తుంది అని వీర్రాజు వాయిస్ చేంజ్ చేసి మాట్లాడుతూ ఉంటాడు. ఎవర్రా నువ్వు అని చెప్పేసి విహారీ ఫోన్ లాక్కుంటారు. చెప్పాను కదా మీ అమ్మ తిరిగి ఇంటికి రావాలంటే లక్ష్మి చేత సంతకం పెట్టి, ఇక కరెక్ట్ గంటలో ఫోన్ రాలేదనుకో శవం మీ ఇంటికి వస్తున్నసరికి అంబిక వెంటనే ఏం జరిగింది విహారీ అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇక జరిగిందంతా ఫోన్లో మాట్లాడింది అంబికకు చెప్పేసరికి విహారీ ఎలాగైనా వదినను విడిపి ఆ లక్ష్మి చేత సంతకం పెట్టి ఇక వదిన మనకు ముఖ్యం, ఆస్తి కాదు కదా అని అంబిక అంటుండగా అప్పుడే లక్ష్మికి అంబిక మీద అనుమానం వస్తుంది. అంటే దీని వెనకాల అంబికమ్మ హస్తం ఉన్నట్టుగా అనిపిస్తుంది. సడన్గా సంతకం పెట్టామని అంటుందంటే దీని వెనకాల ఖచ్చితంగా ఉంది. నేను అమ్మ అమ్మగారిని కాపాడుకుంటాను, ఈ రెండు వందల ఎకరాల పొలాన్ని కూడా కాపాడుకుంటాను అని చెప్పేసి లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. మరి లక్ష్మి ప్లాన్ ప్రకారం అటు ఆస్తిని ఇటు యమునను కాపాడుకుంటుంది అనేది రివ్యూలో తెలుసుకో.